శివ మీకు క్షేమకారకుడు. ఎవరు క్షేమాన్ని ఇస్తారో తెలుసా అండి? క్షేమం అని రాస్తారు పైన, ఉత్తరం రాస్తే పైన క్షేమం అంటారు. క్షేమం అంటే ఏమిటో తెలుసా అండి అర్థం? ఏవి ఉండాలో అవి ఉన్నాయి, ఏవి ఉండాలో అవి ఉండి ఎలా ఉండాలో అలా ఉన్నాయి, అది క్షేమం. కేవలం ఉన్నాయి, మీకేమైనా ఉపయోగం ఉందా? వాడు ఏవేవి చేయకూడదో అవన్నీ చేస్తున్నాడు. తండ్రి గారు యాభై కోట్ల ఆస్తి ఇచ్చాడు, వీడికి మూడు కోట్లు అప్పు వచ్చింది. ఇప్పుడు వాడు ఉన్నాడు, ఏమైనా ఉపయోగం ఉందా? ఏడు తరాల కింద పడిపోయాయి వాడు చేసిన తప్పుడు పనులకి. ఏమిటి వాడు ఉండి ప్రయోజనం? అది కాదు. ఉండి ఎలా ఉండాలో అలా ఉండేటట్టు నడిపించగలిగిన బుద్ధి ప్రచోదనం ఇయ్యగలిగినటువంటి పరమాత్మ యొక్క స్వరూపమునకు శివ అని పేరు. ఏది నీకు వద్దంటే మానే శివుణ్ణి, శివ అనకు. ఇవి వద్దని అనగలడా ఎవరైనా? బ్రహ్మచారి కాని, సన్యాసి కాని, వానప్రస్థు కాని, గృహస్థు కాని నాకు శివనామం అక్కర్లేదని చెప్పగలడా? అక్కర్లేదన్నాడంటే ఇవేవి నాకు అక్కర్లేదని గుర్తు. కాబట్టి శివ అన్నదానికి తాత్పర్యం తెలిస్తే నాకు శివ అన్న నామం అక్కర్లేదనగలిగిన మొనగాడు లోకంలో ఉండడు. కాబట్టి క్షేమం, కుశలం. కుశలం అంటే ఏమిటో తెలుసా అండి? కేవలం ఉండడం కాదు, కేవలం మీరు చదువుకోవడం కాదు, కేవలం మీరు ఎక్కడికో వెడుతూ ఉండడం వస్తూ ఉండడం కాదు, మీకు ఒక సత్పురుషుడితోటి సహవాసము కలిగిందా, నిరంతరము పరమేశ్వర చింతన కలిగినటువంటి ఒక మహానుభావుడితో మీకు స్నేహం ఉందా, నీ ఐశ్వర్యమంతా పోయినా పర్వాలేదు, ఆ స్నేహాన్ని మాత్రం వదలకు. అది నిన్ను తరతరాలు కాపాడేటట్టు చేస్తుంది. ఆయన నిన్ను తనతో పాటు ఆ ప్రస్థానంలో నడిపించుకుంటాడు. ఎప్పుడు వదిలిపెట్టేస్తారో తెలుసా అండి? ఒక్క కారణానికి వదిలిపెట్టేస్తారు. వచ్చేది ఉపన్యాసానికి, చేసే విచారణలన్నీ అక్కర్లేని విషయాల మీద. ఇంతకుముందు ఎవరొచ్చారు, ఇప్పుడు ఎవరు రాలేదు, గురువుగారు అమ్మాయికి పెళ్ళైతే గురువుగారి వియ్యాలారికి ఆస్తి ఎంతుంది, ఇలాంటివి విచారణ చేయడానికి ప్రయత్నం చేయడం పరమేశ్వరుడిచ్చినటువంటి సత్పురుష స్నేహాన్ని తనంత తాను దూరం చేసుకోవడం. నువ్వు దేనికి కలిశావో ఆ మార్గంలో నిలబడే ప్రయత్నం చేయి. నీకు అక్కర్లేని వాటిలో నీ వేలు పెట్టకు. పెట్టకుండా ఉంటే సత్పురుషులతోటి సహవాసము నిలబడుతుంది. సత్పురుష సహవాసం నిలబడడానికి హేతువేది? సత్తు గురించి మాట్లాడటమే. ఈశ్వరుడు గురించి మాట్లాడు, ఈశ్వరుడు గురించి విను, ఈశ్వరుణ్ణి స్మరిస్తుండు, అంతే. అప్పుడు ఆ స్నేహాన్ని నిలబెట్టుకుంటే సత్పురుష సహవాసం కలిగితే వచ్చే ప్రయోజనం ఏమిటో తెలుసా అండి? నాకు ఆయన బాగా తెలుసండి, ఆయన నేను అంతేవాసిని, ఆయనకి నేను అంతేవాసిని అని మీరు చెప్పుకున్న రోజున మీరు ఒక పొరపాటు చేయడానికి భయపడతారు. ఎందుకో తెలుసా అండి? మీకు ఒక ముద్ర ఉందనుకోండి, నేను చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి గొప్ప అనుమాయిని అని నాకు పేరు వచ్చిందనుకోండి లోకంలో, నేను సంధ్యావందనం చేయకుండా ఉండడానికి చాలా భయపడిపోతాను. ఎందుకు భయపడిపోతాను?
నేను సంధ్యావందనం చేయలేదు అని గ్రహిస్తే నన్నేమనకపోవచ్చు, ఏమయ్యా పరమాచార్య స్వామి సంధ్యావందనం గురించి అంత గొప్పగా చెప్పేవారు కదా, మరి నువ్వు సంధ్యావందనం చేయలేదే ఈ పూట, నేను పరమాచార్య స్వామి వారికి అంత భక్తుడిని ఇంత భక్తుడిని అంటావు, సంధ్యావందనమే చేయలేదు అంటారేమోనన్న భయానికైనా సంధ్యావందనం చేస్తావు, అవునా కాదా? రామకృష్ణ పరమహంస ఇదే చెప్తారు. సత్పురుష సహవాసం ఎటువంటిదంటే ఏనుగు పక్కన వెళ్ళేటటువంటి మావటి చేతిలో పట్టుకున్నటువంటి అంకుశం లాంటిది. ఏనుగు తొండానికి ఉన్న లక్షణం ఏమిటి? ఇలా ఎత్తి కొమ్మ విరుస్తుంది, ఇలా ఎత్తి పాదులాగుతుంది, ఇలా ఎత్తి ఇంకోటి. శృంగేరిలో నేను ఒకసారి చూశాను, ఒక ఏనుగు ఆ స్త్రీలు అలా వెళ్ళిపోతుంటే వాళ్ళ కొప్పులో పువ్వులు లాగుతుంటుంది. అది పక్కన మావటి ఉన్నాడు అనుకోండి, ఆయన ఏం చేస్తాడు? హా అంటాడు, ఇలాగా తొండం దింపేస్తుంది, మళ్ళీ నాలుగు అడుగులు వేస్తుంది, మళ్ళీ తొండం ఇలా అవుతుంది, మళ్ళీ ఇలా అంటాడు, మళ్ళీ దింపేస్తుంది. పక్కన మావటి ఎంత బలంగా, ఏనుగు కన్నా బలంగా ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క అంకుశం దెబ్బకి తొండం దింపిందండి అనడానికి ఏనుగు ఎంత ఉంటుందో ఆయన ఎంత ఉంటాడు. అంత బలమున్న ఏనుగు తనంత తాను కట్టుబడింది మావటి యొక్క అంకుశానికి మావటికి తప్ప, నిజానికి ఏనుగు తలుచుకుంటే మావటిని తొండంతో చుట్టు చుట్టి అవతలకి విసిరేయగలదు, కాలు కింద పెట్టి తొక్కేయగలదు. కానీ తనకి ఎన్ని రకాల బలాలున్నాయని మీరు అనుకుంటున్నారో అన్నిటినీ పక్కన పెట్టి మావటికి లొంగిపోయిన ఏనుగు పూజనీయతని పొందుతుంది, ఈశ్వరుణ్ణి తల మీద పెట్టుకుంటుంది. అడవిలో తిరిగేటటువంటి ఏనుగు, క్రమశిక్షణ లేని ఏనుగుని తీసుకొచ్చి వెంకటాచలంలోనో లేకపోతే ఆ తిరుత్తణిలోనో అరుణాచలంలోనో ఈశ్వరుడు యొక్క ఊరిరిగిం పెడుతుంటే దాని ముందు ఏనుగుల్ని నడిపించరు. వాటిని వేటిని నడిపిస్తారు? మావటి మాటకి లొంగే ఏనుగే ఈశ్వరుణ్ణి తల మీద పెట్టుకుంటుంది గురువాయూరులో. గురువుగారి మాటకి సత్పురుషుడి యొక్క మాటకి తనంత తాను అహంకారమును మీరు పొందడానికి ఎన్ని హేతువులు మీకున్నాయో అన్నిటినీ పక్కన పెట్టి మీ అంత మీరు లొంగిపోవడం అలవాటైతే మీకు సత్పురుష సహవాసం చేత మీరు ఎలా ప్రవర్తించాలో అది మీకు అలవాటు అవుతుంది. కనీసం అయ్యో ఆయనతో ఉంటున్నాం, ఇలా చేస్తే బాగుంటుందా అని మీరు చేయకుండా ఉంటారు కదండి. ఇది కుశలం. అలా ఉండడానికి కావలసినటువంటి సత్పురుష సహవాసం నీ జీవితంలో ఏమైనా దొరికిందా? నువ్వు ఆయనతో కలిసి ఉండడం ఒకెత్తు, ఆయన నిన్ను పేరు పెట్టి పిలవడం ఒకెత్తు. ఆయన నిన్ను గుర్తుపడతారా అంతమందిలో? చూడగానే ఆప్యాయంగా పలకరిస్తారా? నీ జీవితంలో నీ జీవకోటి యాత్రలో నువ్వు ఒక పెద్ద మెట్టు పైకెక్కి నించున్నట్లు గుర్తు. ఆపాటి పరిచయం ఉందిగా చాలు నీ జన్మకి. ఈ స్థితి నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే చాలా జాగరూకతతో ఉంటే అంతేవాసివి కాగలవంటే మనసులో జ్ఞాపకానికి ఉంటావు. ఈ స్థితిని నువ్వు పొందుతూ ఉంటే కుశలం. ఇది ఎవరిస్తారు ఇటువంటి అభ్యున్నతిని? అంటే నీకు రాకపోయినా వచ్చినవాడు ఒకడు ముందు నడిస్తే వాడు చేయి పట్టుకుంటే నువ్వు అదే పొందుతావు కదండి. శేషాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కి పడుకున్నవాడు ప్రత్యేకంగా తిరుపతి వెళ్ళక్కర్లేదు, తెల్లారేటప్పటికి తిరుపతిలోనే ఉంటాడు. ఎందుకంటే శేషాద్రి తిరుపతి వెళ్ళింది కాబట్టి.
సత్పురుషుడి చొక్కా పట్టుకున్నవాడు సత్పురుషుడు చేరిన చోటికే చేరుతాడు. ఎందుకు చేరుతాడు? అథవా కొంత దూరమైనా చేరిపోతాడు కదండి. ఆయనంత ఉపాసన బలం లేకపోవచ్చేమో కానీ ఆయనతో గుళ్ళోకి వెళ్ళాడు, తెల్లవారులేస్తే ఆయన ఇంటికి వెళ్ళాడు, ఆయన చెప్పిన మాటలు పాటించాడు, ఆయన మీద నమ్మకం పెంచుకున్నాడు, ఆయన చెప్పింది విన్నాడు, ఓ గురువుగారు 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 అన్నాడు, భక్తితో మార్చుకున్నాడు జీవితాన్ని. జీవనయాత్రలో పెద్ద పెనుమార్పు వచ్చిందా లేదా? ఇది రావడానికి హేతువు సత్పురుషునితో సహవాసం. ఇది ఏర్పడితే కుశలం. మీకు ఎలా దొరుకుతాడు సత్పురుషుడు? సత్పురుషుడు అన్నవాడెవరు? ఆయనకేం కోరిక లేదు, ఆయనకేం ఇది పొందుదామని లేదు. ఇది పొందుదామని లేనివాడు మీ దగ్గర ఎందుకోసం ఆశ్రయిస్తాడు? మీ వల్ల ఏ ప్రయోజనం కలగాలని కోరుకుంటాడు ఆయన? ఆయన ఏం కోరుకోడు. మీరు ఆయనతో కలిసి ఉన్నా ఆయనకి అంతే సంతోషం, మీరు ఆయన్ని విడిచిపెట్టేసినా ఆయనకి అంతే సంతోషం. ఆయన పట్టుకున్న నాడు పొంగిపోడు, విడిచిపెట్టిన నాడు ఏడుస్తూ కూర్చోడు. ఎందుకంటే ఆయనకి తెలుసు లోకంలో ఎవరిని పట్టుకోవాలో ఆయనకి తెలిసి ఉన్నవాడు కాబట్టి ఈ పట్లకి ఈ విడుపులకి ఆయన ఏం బాధపడిపోయేవాడు కాడు, పొంగిపోయేవాడు కాడు. కానీ పట్టుకోవలసిన కర్తవ్యం ఎవరి మీద ఉంది? నీ మీద ఉంది. ఆ పట్టు నీకు తెలిసిందా? అది తెలిసేట్టు చెయ్యగలిగిన ప్రజ్ఞ ఎవరిలోంచి ప్రకాశిస్తోందో వాడికి శివుడని పేరు. ఆ శివానుగ్రహం ఉంటే నీకు సత్పురుష సహవాసము లభిస్తుంది. కాబట్టి ఇన్నిటిని ఇవ్వగలిగిన వాడెవరు? ఆయన శివుడు అంది. కాబట్టి చూడండి, ఇంకా నేను కొన్ని కొన్ని విడిచిపెట్టేస్తున్నాను. ఎందుకని అంటే ఈ నేను ఈ శివనామం దాటకపోతే మహేశ్వరనామంలోకి ఎప్పుడు వెళ్ళను? కాబట్టి భయం. నిన్ననే నాకు ఇంటికి పెడుతున్నప్పుడే కారులో నానాజీ గారు లెక్క చెప్పారు, నువ్వు ఇన్ని చే పూర్తి చేస్తుండాలి రోజు, నిన్ను అడుగుతా మళ్ళీ కారు ఎక్కినప్పుడు ఇన్ని చేశావా అని అడుగుతాను, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, అన్ని నామాలు పూర్తి చెయ్యి అని చెప్పారు. కాబట్టి నేను శివనామం దగ్గరే ఉండిపోతే ఎలా? కాబట్టి ఇన్నింటిని ఇవ్వగలిగిన వాడు శివుడు. ఇందులో మీకు నాకు అక్కర్లేదండి ఇవేవి అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ సభలో అని నేను అనుకోవట్లేదు కదండి. ఇవన్నీ కావాలి, ఇవన్నీ కావాలంటే శివుడు కావాలి. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, శివుడు కావాలంటే శివుడికి ఏమిస్తే మీ వాడవుతాడు కదండి? అసలు శివుడు మీ వాడవడానికి మీరేం చెయ్యాలి? అసలు ఇంకా పెద్ద విచిత్రం ఏమిటో తెలుసా అండి? మీ వాడవాలి అంటే ఆయనకి కూడా మీకులా అవసరాలు ఉన్నవాడై ఉండాలి కదూ. అవసరాలు ఉన్నవాడైతే మీరేమైనా ఇస్తే ఆ అవసరం తీర్చుకుంటాడు. ఒకప్పుడైనా ఆకలి వేసింది అనుకోండి, ఓ యాపిల్ పండు ఇస్తే తింటాడు. ఒకప్పుడైనా దాహం వేసింది అనుకోండి, కాసిన మంచినీళ్ళు ఇస్తే తాగుతాడు. ఒకప్పుడైనా పంచి కట్టుకోవలసిన వాడు అనుకోండి, మీరు పంచిస్తే ఇవాళ రేపో ఎప్పుడో అప్పుడు కట్టుకుంటాడు దాన్ని కదా.
ఆయన ఆయన గురించి ఆ శాస్త్రం ఏం చెప్తోందో తెలుసా అండి శివుడి గురించి? ఆయన అత్యంత పరిశుద్ధాత్మని. ఆయన అత్యంత, ఇంకా నీకు ఇంత అంతా చెప్పడానికి వీలు లేనంత పరిశుద్ధమైనటువంటి ఆత్మ కలిగినటువంటి వాడై త్యచోహం శివ ఉచ్యతే, అటువంటి వాడు శివ అని చెప్పబడుచున్నాడు. అత్యంత పరిశుద్ధాత్మనే అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? మూడు మలములు లేనివాడు అని అర్థం. సమస్త జీవకోటికి మూడు మలములు ఉంటాయి. ఆనవ మలము, కార్మిక మలము, మాయిక మలము అని మూడు మలాలు. ఆనవ మలము అంటే మీరు ఏ ప్రాణిని తీసుకోండి, అందులో పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాలే పృథివీ, ఆపస్తేజో, వాయురాకాశాలు. నేనున్నాను అనుకోండి, ఈ శరీరం, దీనికి పృథివీ ఇలా అంటే మట్టి వస్తుంది, తేజో ఇందులో కొంత వేడి ఉంటుంది, వాయు ఇందులోకి గాలి వెళ్ళి పైకి వస్తుంది, నీరు కొంత నీరు ఉంటుంది, ఎప్పుడు రక్తమే నీటి రూపం ప్రవహిస్తూ ఉంటుంది, ఆకాశ ఖాళీ జాగాలు ఉంటాయి, మెదడులో నరాల దగ్గర నుంచి గుండె కవాటాలు లోపలంతా కడుపులో ఖాళీ జాగాలు ఉంటాయి. అవి లేకపోతే ప్రమాదం, మూసుకున్నాయనుకోండి బ్లాక్ పడిపోయింది అంటారు కదా. కాబట్టి ఖాళీ జాగాలు ఉంటాయి. ఇవి అన్నిటి యందు ఉంటాయి, సమస్త ప్రాణుల యందు ఉంటాయి. కానీ ఈ పంచభూతములతో తయారు చేయబడిన శరీరం ఉన్నవాడు, ఈ పంచభూతములతో సమస్తమును తయారు చేసినవాడు వాడెవరో వాడు ఆనవ మలము లేనివాడు. కాబట్టి అసలు ఇలాంటి శరీరం ఆయనకి లేదు. ఈ శరీరాలన్నీ మాత్రం ఆయనే చేశాడు. కాబట్టి ఇప్పుడు ఇలాంటిది లేదు కదండి. లేనప్పుడు ఎలాంటిది ఉందో పక్కన పెట్టండి. నేను ఒక మాట చెప్తాను. వ్యోమవత్వ్యాప్త దేహాయ, ఆకాశమంత దేహం ఉంది, ఓ పంచెల చాపు ఇవ్వండి. మీ దగ్గర ఉందా ఏమన్నా అలాంటి చాపు? ఆయన కట్టుకోవడానికి సరిపోతుందా అది? అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తే ఆశ్చర్యకరమైనటువంటి శ్లోకం ఒకటి చేశారు ఆయన. ఈశ్వర గంధే గంధ వహాత్మతాన్న పచనే, నీకు నేను గంధం రాస్తాను కానీ నాకు వాయువు అంశిస్తావా అని అడిగారు. అప్పుడు అంతా నిండిపోయిన వాడికి అంతటా నిండిపోయిన వాయువై గంధం రాయొచ్చు. ఎంత ఉన్నాడని మీరు రాస్తారు? పంచభూతములతో తయారు కానివాడు అంతటా నిండిపోయిన వాడికి మీరు పంచెల చాప ఏమిస్తారు? వస్త్రం సమర్పయామి. ఆయన వేసుకునే రుద్రాక్షమాల మీ దగ్గర ఉందా? ఆభరణం సమర్పయామి. ఆయన నాగాన్ని వేసుకుంటాడు, మీరు తెచ్చేస్తారా పావుని? ఆయన ఒంటికి అలదగలిగినంత విభూతి మీ దగ్గర ఉందా? ఏమిస్తానని మీరంటారా ఆణవమలం లేని వాడికి? కార్మికమలము. కార్మికమలము అంటే ఏమిటో తెలుసా అండి? జీవుడు వాడే శరీరాలు మార్చుకున్నాడు. ఇత పూర్వం కొన్ని కోట్ల శరీరములలో ఉన్నప్పుడు చేసుకున్నటువంటి పాప పుణ్యములు పెద్ద పెద్ద పర్వతాల్లా పడిపోయి ఉంటాయి. చేసుకున్న కర్మల వలన పాపపుణ్యములు పర్వతముల వల పడి పర్వతముల వలె పడి ఉన్న జీవుడెవరో వాడు కార్మిక మలమున్నవాడు. ఆ పాపపుణ్యములే అనుభవంలోకి వస్తాయి.